Hello friends, I'm Dr. PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో కిడ్నీ పేషెంట్స్ పనికొచ్చే ఇంకొక కొత్త కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఈ కాన్సెప్ట్ ఒక మెడిసిన్ గురించి. ఈ మెడిసిన్ ఎలాంటిదంటే ప్రపంచంలో కొన్ని కోట్ల మందికి ఎదురు కిడ్నీ ప్రాబ్లం ఉన్నా, కిడ్నీ ప్రాబ్లం లేకున్నా ఈ కోట్ల మందిలో గొప్ప బెనిఫిట్స్ తెచ్చిన ఒక రెవల్యూషనరీ ఆవిష్కరణ. దీన్నే ఆస్పిరిన్ అంటారు. ప్రపంచంలో ఆస్పిరిన్ మార్కెట్లో రిలీజ్ అయ్యి చాలా సంవత్సరాలైంది. బట్ ఈ ఆస్పిరిన్ ట్యాబ్లెట్ ద్వారా ఎంతమందికి ఎన్ని బెనిఫిట్స్ వచ్చాయో లెక్కలేనే లేదు. ఎందుకోసమంటే ఈ ఆస్పిరిన్ పనిచేసేది హార్ట్ మీద, బ్రెయిన్ మీద, బ్లడ్ వెజల్స్ మీద. సింపుల్గా చెప్పాలంటే ఈ ఆస్పిరిన్ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల హార్ట్ అటాక్స్ యొక్క అవకాశం తగ్గుతాయి, బ్రెయిన్ స్ట్రోక్స్ యొక్క అవకాశం తగ్గుతాయి, శరీరంలో రక్తం క్లాట్ అయ్యే అవకాశం కూడా తగ్గుతూ ఉంటుంది. మరి ఒక నెఫ్రాలజిస్ట్గా నేను ఎందుకు ఆస్పిరిన్ గురించి మాట్లాడుతున్నాను? ఎందుకోసమంటే ఒకసారి కిడ్నీ పనితీరు తగ్గిన తర్వాత హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం పెరుగుతూ ఉంటుంది. అందుకే ఒక నెఫ్రాలజిస్ట్గా ఆస్పిరిన్ మా ఫేవరెట్ మెడికేషన్. మరి ఎలాంటి సన్నివేశాల్లో కిడ్నీ పేషెంట్స్లో ఆస్పిరిన్ వాడతారు? ఈ ఆస్పిరిన్ వాడేవారు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో తెలుసుకుందాం. బేసికలీ ఈ ఆస్పిరిన్ ఎలా పనిచేస్తుంది? ఈ ఆస్పిరిన్నే చాలా కామన్ లాంగ్వేజ్లో ఒక బ్రాండ్ పేరుతో పిలుస్తుంటారు, దాన్నే ఎకోస్ప్రిన్. ఈ ఆస్పిరిన్ అనేది మన రక్తం గడ్డ కట్టే గుణాన్ని తగ్గిస్తుంది. అంటే మనందరూ కూడా మన ఏజ్ పెరిగే కొద్దీ కావచ్చు, డయాబెటీస్ ఉన్నా, హైపర్ టెన్షన్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, or family history of heart disorders ఉన్నా, లేక కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేక ఒబెసిటీ ఊబకాయం ఎక్కువ ఉన్నా ఆటోమేటిక్గా బ్లడ్ క్లాట్ అయ్యే టెండెన్సీ పెరుగుతూ ఉంటుంది. అంటే షుగర్ పేషెంట్స్లో కావచ్చు, బీపీ పేషెంట్స్లో కావచ్చు, ఊబకాయం ఉన్న వారిలో కావచ్చు, past history of heart strokes ఉన్న వాళ్ళలో కావచ్చు, past history of brain strokes ఉన్న వాళ్ళలో కావచ్చు, family history of heart strokes ఉన్న వాళ్ళలో కావచ్చు, లేక CKD పేషెంట్స్ కిడ్నీ పనితీరు తగ్గిన వాళ్ళలో కావచ్చు, బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ పెరిగిపోతూ ఉంటుంది. ఇలా బ్లడ్ గడ్డ కట్టుకోకుండా కొద్దిగా ఆప్టిమైజ్ చేస్తూ తగ్గించే గుణం ఉన్నదే ఆస్పిరిన్. మరి ఈ ఆస్పిరిన్ వాడేవారు ఎలాంటి విషయాలు తెలుసుకోవాలి, ఎలాంటి ప్రికాషన్స్ ఫాలో అవ్వాలో తెలుసుకుందాం. నెంబర్ 1, ఈ ఆస్పిరిన్ టాబ్లెట్ వాడే కిడ్నీ పేషెంట్స్ కావచ్చు ఆర్ నార్మల్ పేషెంట్స్ కావచ్చు, మీ డాక్టర్ గారికి తెలియకుండా సడన్గా ఆస్పిరిన్ మానేకండి. ఎందుకంటే అప్పటిదాకా ఆస్పిరిన్ వాడుతూ సడన్గా ఆస్పిరిన్ వాడేయడం వల్ల బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ రీబౌండ్గా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఏదైనా కారణం వల్ల ఆస్పిరిన్ టాబ్లెట్ మానేయాల్సి వచ్చినా మీ డాక్టర్ గారికి చెప్పి ఒక క్రమ పద్ధతిలో ఆస్పిరిన్ మానేసేయండి.
నెంబర్ 2, ఎనీ ప్రొసీజర్, ఒక డెంటల్ ప్రొసీజర్ కావచ్చు, లేక ఒక క్యాట్రాక్ట్ ఆపరేషన్ కావచ్చు, ఏదైనా ఇంకేదైనా ఎలెక్టివ్ సర్జరీకి వెళ్ళే ముందు 100% మీరు ఎకోస్ప్రిన్ని ఒక 4 to 7 days ముందు ఆపాల్సి వస్తుంది. ఎందుకోసమంటే ఈ ఆస్పిరిన్ వాడేవారిలో బ్లడ్ త్వరగా క్లాట్ కాదు. అందుకోసం ఈ ఆస్పిరిన్ వాడే పేషెంట్స్ అందరూ కూడా ఎనీ ప్రొసీజర్, డెంటల్ కావచ్చు, ఐ ప్రొసీజర్ కావచ్చు, లేక ఎనీ సర్జరీ కావచ్చు, 100% వెళ్ళే ముందు మీ డాక్టర్ గారికి ఈ మాట చెప్పి ఆయన సలహా ప్రకారం ఈ ఆస్పిరిన్ని 4 డేస్ ముందు కానీ 7 డేస్ ముందు కానీ ఆపాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఆస్పిరిన్ టాబ్లెట్ వాడుతూ ఏదైనా ప్రొసీజర్ చేయించుకుంటే బ్లీడింగ్ కంటిన్యూస్గా అయ్యే అవకాశం ఉంటుంది. అలా మా ఎక్స్పీరియన్స్లో తెలియక ఆస్పిరిన్ వాడుతూ ఏదైనా పన్ను తీయించుకొని ఆ పన్ను తీసిన ప్రదేశం నుంచి కొన్ని రోజుల తరబడి బ్లీడింగ్ అయిన పేషెంట్స్ని మేము చాలామంది చూస్తూ ఉంటాం. సో ఆస్పిరిన్ వాడే పేషెంట్స్ అందరూ కూడా ఏదైనా ప్రొసీజర్కి వెళ్ళే ముందు విధిగా మీ నెఫ్రాలజిస్ట్కి చెప్పాల్సి వస్తుంది. దాంతోపాటు మీరు డెంటిస్ట్కి వెళ్ళినా, ఐ డాక్టర్కి వెళ్ళినా, సర్జన్ దగ్గరికి వెళ్ళినా ఈ విషయం నోటిఫై చేయాల్సి వస్తుంది. 3, ఈ ఆస్పిరిన్ టాబ్లెట్ వాడేవారు కింద పడుకోకుండా చూసుకోవాల్సి వస్తుంది. కింద పడ్డం అప్పుడప్పుడు మన కంట్రోల్ ఉండదు. బట్ చాలా వరకు ఏదైనా అడ్వెంచరస్ స్పోర్ట్స్కి వెళ్ళినా లేక ఏదైనా స్పోర్ట్స్ యాక్టివిటీకి వెళ్ళినా కింద పడుకోకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కింద పడ్డం వల్ల ఈ ఆస్పిరిన్ యొక్క ప్రభావం వల్ల బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫోర్త్ వన్, ఈ ఆస్పిరిన్ వల్ల ఒక్కసారి కడుపులో మంట రావచ్చు. సో మీకు ఆస్పిరిన్ టాబ్లెట్ వాడిన తర్వాత కడుపులో అనుకోకుండా మంటగా అనిపిస్తే 100% మీ డాక్టర్ గారితో డిస్కస్ చేసి మంట రాకుండా ర్యాంటాక్ కావచ్చు, లేక ఇంకేదైనా ప్యాంటోప్రజోల్ టాబ్లెట్ వాడాల్సి వస్తుంది. సో ఆస్పిరిన్ టాబ్లెట్ వాడే పేషెంట్స్ అందరూ కూడా ఇది చాలా గొప్ప మందు, 100% ఇది ఎందుకు వాడతాం మనం కనుక్కొని ఈ టాబ్లెట్ వలన బెనిఫిట్స్ చాలా గొప్పవి కాబట్టి ఒకసారి టాబ్లెట్స్ వాడిన తర్వాత మీ డాక్టర్ గారికి తెలియకుండా సడన్గా విత్డ్రా కాకండి. సెకండ్ థింగ్, ఆస్పిరిన్ వాడే పేషెంట్స్ అందరూ కూడా నేను ఈ వీడియోలో చెప్పిన అన్ని రకాల కాన్సెప్ట్స్ని గుర్తుపెట్టుకొని ఏదైనా సర్జరీకి వెళ్ళే ముందు కంపల్సరీ టాబ్లెట్ గురించి మీ డెంటిస్ట్కి కావచ్చు, మీ ఐ డాక్టర్కి కావచ్చు, లేక మీ సర్జన్ కావచ్చు తెలియజెప్పాల్సి వస్తుంది. బట్ స్టిల్ గుర్తుపెట్టుకోండి, బ్లీడింగ్ అయ్యే అవకాశం ఇంతే, కానీ ఆస్పిరిన్ వల్ల వచ్చే బెనిఫిట్స్ కొన్ని కోట్ల రేట్లు. సో ఈ బ్లీడింగ్ రిస్క్ గురించి భయపడుకోకుండా ఆస్పిరిన్ అనేది కిడ్నీ పేషెంట్స్లో కొద్ది మందిలో ఒక వండర్ఫుల్ డ్రగ్, వాడండి. కానీ కొన్ని రకాల ప్రికాషన్స్ వాడడం వల్ల ఈ ఆస్పిరిన్ ఇచ్చే బెనిఫిట్స్ని మీరు చాలా బాగా ఒడిసి పట్టుకోవచ్చు. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.